వినియోగదారులు విద్యుత్ వాడకం తగ్గించేందుకు ఎల్ఈడీ బల్బులు మాత్రమే ఉపయోగించాలని ఏపీ ఈపీడీసీఎల్ ఉద్యోగులు అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల కేంద్రంలో నేడు ప్రచారం నిర్వహించారు. జాతీయ ఇంధన వారోత్సవాల సందర్భంగా నిర్వహిస్తున్న ఈ ప్రచార ర్యాలీని స్థానిక ఎంపీడీఓ బి రమేష్ నాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెరుగుతున్న సాంకేతిక యుగంలో విద్యుత్ వాడకం వివిధ పరికరాల ద్వారా ఎక్కువ ఉపయోగిస్తున్నామని, దాన్ని తగ్గించి ఆర్థిక భారాన్ని లేకుండా ప్రజలు చేసుకోవాలని ఎంపీడీఓ బి రమేష్ నాయుడు అన్నారు. ఈ ర్యాలీలో పాల్గొన్న ఏపీడీసీఎల్ డిపి నిరీక్షణ్ అంబేద్కర్ మాట్లాడుతూ రాష్ట్రంలో పెరిగిపోతున్న విద్యుత్ వినియోగంపై విద్యుత్ వినియోగదారులను చైతన్యపరిచేందుకు తమ సంస్థ ర్యాలీ నిర్వహించి ప్రచారం చేస్తుందని పేర్కొన్నారు. ఈ ప్రచార ర్యాలీలో ఏపీఈలు అశోక్, వీరేంద్ర, లైన్మెన్ రమణబాబు అత్యధిక సంఖ్యలో విద్యుత్ లైన్మెన్లు, హెల్పర్లు పాల్గొన్నారు.
విద్యుత్ ఇంధన పొదుపు వారోత్సవాలు సబ్బవరం మండలంలో మన దగ్గర ఏడీ గారు, మన ఏఈలు, ఇతర స్టాఫ్ అందరూ కూడా ఇవాళ ప్రజల్ని చైతన్యవంతులు చేయడం కోసం ఒక ర్యాలీ తీస్తున్నారు.
ఏయ్ మాట్లాడు
సార్ చెప్పినట్లు ఒక యూనిట్ ఆదా చేస్తే రెండు యూనిట్లు ప్రొడ్యూస్ చేసినట్టే. అదేవిధంగా అవసరం లేని కరెంట్ని వాడడం కూడా తప్పే. ఇలాంటి అవేర్నెస్ ప్రజల్లో కలిగించడానికి ఈ ప్రయత్నం చాలా మంచి ప్రయత్నం. సగానికి సగం తగ్గించుకోగలగాలి. చలికాలం కాబట్టి ఇంకా తగ్గించుకోవచ్చు మనం. సమ్మర్లో అయితే ఎక్కువ ఉంటుంది కానీ కానీ అందరిలో కూడా ఈ కరెంట్ ఎలా ప్రొడ్యూస్ అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది, గవర్నమెంట్ ఎంత సబ్సిడీ భరించి మనకిస్తుంది.
Please loud.
పాత్రికేయులకి అందరికీ నమస్కారం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంధనం పొదుపు చేయాలి. ఇంధన వారోత్సవాలు సందర్భంగా ఈపీడీసీఎల్ వాళ్ళు మే పద్నాలుగు నుంచి ఇరవై వరకు ఈ వీక్ డేస్ అంతా ఇంధన వారోత్సవాలు చేయమని చెప్పి ప్రజలకి అందరికీ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వాడకం తక్కువ అవుతుంది కాబట్టి మనం ఉత్పత్తి అయింది శుభ్ర విద్యుత్ ఉత్పత్తి అయింది సక్రమంగా వినియోగించుకొని భావితరాలకి ఉంచాలని కోరుకుంటున్నాం.
మీ మీ గుడ్ నేమ్ సార్?
నా పేరు నిరీక్షను, Sabbavaram deputy executive engineer E P D C L.
Designation. ఈ ఎన్ని రోజులు ఈ ప్రచారం చేస్తారు?
వారోత్సవ వారం అండి, మే పద్నాలుగు నుంచి ఇరవై వరకు
వారోత్సవం అన్నీ అన్నీ సబ్ స్టేషన్లు
అన్ని సబ్ డివిజన్లో పెడుతున్నారు. ముఖ్యంగా సబ్బవరంలో ఇప్పుడు మా ఆల్రెడీ స్టార్ట్ చేసాము, పద్నాలుగు నుంచి చేసాము. పద్దెనిమిదో తారీఖున ర్యాలీగా చేయడానికి స్టాఫ్ అందరూ అలాగే గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ వెళ్తున్నాం అనమాట.
మరి బల్బుల రేట్ ఎక్కువ కదా.
అవగాహన కల్ప ఏమంటే తరాలకు మనం ఇచ్చే వరంగా ఉండేది ఉండాలి అని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకు తెలియకుండానే మన ఇళ్లలో కానీ ఆఫీసులో కానీ ఎక్కువగా ఏంటంటే విద్యుత్ వినియోగం లేనప్పటికీ అనవసరంగా దాన్ని వాడు చేస్తూ యూనిట్లు పాడు చేయడం వలన దాని జనరేషన్కి అయ్యే ఖర్చు చాలా పెరిగిపోతుంది. అందుకని ఒక యూనిట్ ఆదా చేస్తే మనం రెండు యూనిట్లు ఉత్పత్తి చేసినట్టుగానే మనం భావించాలి. ఇప్పుడు మనకి ఉన్న ఇంధన వనరులన్నీ మన తరానికి సరిపడా ఉన్నాయి కాబట్టి మనం ఆదా చేయగలిగితే భావితరాలకు మనం అందించగలిగి కల్పించాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాము. ఈ కార్యక్రమానికి వచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.